Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. చాలామందికి ఒక డౌట్ ఉంటుందన్నమాట, ఎన్ని షేక్స్ తాగుతారు మేడం, డైలీ మీరు ఎన్ని షేకులు తాగుతారు, ఎన్ని ఫ్రెష్లు తాగుతారు, అసలు ఎందుకు తాగుతున్నారు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. ఎందుకంటే నా వాట్సాప్ స్టేటస్ చూసేవాళ్ళు, ఇన్స్టాగ్రామ్ స్టోరీ చూసే వాళ్ళకి నాకు ఉదయాన్నే రెండు షేకులు కంప్లీట్ అయినట్టు నేను స్టేటస్ పెడతాను. చాలామంది అడుగుతారు, మేడం ఉదయం ఒక్క షేక్గా తాగాలి, రెండో షేక్ ఎందుకు తాగుతున్నారు అని అడుగుతున్నారు అనమాట. దానికి రీజన్ చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇక్కడ కాంటాక్ట్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎప్పుడు మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చేసి మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. చక్కగా మీకు మంచి డిస్కౌంట్ లెవెల్స్ కూడా వస్తాయన్నమాట. ఇవన్నీ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి, మీకు డైట్ ప్లాన్స్ పర్సనల్గా మేము డైట్ ప్లాన్స్ కూడా ఇస్తాం. Twenty one way twenty one days weight loss ఛాలెంజ్లు, మ్యారథాన్లు ఇలాంటివి ఉంటాయి. ఆల్రెడీ గోల్డ్ సిల్వర్ గెలుచుకున్న వాళ్ళు ఉన్నారు. ట్వంటీ వన్ డేస్లో ఫైవ్ కేజీస్ సిక్స్ కేజీస్ తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. అల్టిమేట్ ప్రోగ్రామ్ వాడాలి. మళ్ళీ వాళ్ళు ఎలా తగ్గుతారు, మేము కూడా తగ్గాలి అని రాకండి. ప్రోగ్రామ్ గట్టిగా వాడినట్లయితే తగ్గుతారనమాట. అలా చేయొచ్చు. అలాంటివన్నీ నేను చెప్తాను, చెప్పి మీ చేత చేయించడం జరుగుతుందనమాట. ఇప్పుడైతే నేను మామూలుగా జూమ్ కాల్స్ ఉంటాయి అనమాట మనకి. మనం మన కస్టమర్లు ఏంటంటే నేను ఒక చోట ఉంటాను, కస్టమర్స్ అందరు వేరే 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 చోట నుంచి ఉంటారు. మరి అందరికి ఆన్లైన్లో నేను ఎలా ఇస్తాను సర్వీస్ అంటే ఇలా జూమ్ క్లాసెస్ పెట్టి ఇస్తామన్నమాట. జూమ్లో కూర్చోబెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా, అంటే డైలీ పొద్దుగూకులు ఉండదు, ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ ఉంటాయి, ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ క్లాస్ చెప్తాం, ఏంటి ఎలా what is what చెప్తాం. తర్వాత నాకు కొన్ని బిజినెస్ కాల్స్ ఉంటాయి అన్నమాట, కోచెస్కి సంబంధించిన కాల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా జూమ్లోనే జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. మార్నింగ్ లెగవగానే ఐదింటి నుంచి నా క్లాసెస్ స్టార్ట్ అయితే నేను ఐదింటి నుంచి ఎఫ్రెష్ తాగడం స్టార్ట్ చేస్తాను. లెగవగానే బాడీ క్లెన్జింగ్ జ్యూస్గా ఎఫ్రెష్ తీసుకుంటాను అనమాట. అప్పుడు సింప్లీ ప్రోబయోటిక్, ఎల్లో జ్యూస్ అవన్నీ వేసుకొని తీసుకుంటాను. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకోసారి ఎఫ్రెష్ తీసుకుంటాను. తర్వాత మార్నింగ్ షేక్ అనేది, అంటే మనం లెగిచిన టూ అవర్స్ లోపు మన బాడీకి ప్రోటీన్ షేక్ ఇవ్వడం వలన బాడీ చాలా మంచిగా అంటే చాలా మంచిగా అవుతుందండి. స్కిన్ కూడా చాలా మంచిగా అవుతుంది. లెగిచిన వెంటనే మనం ప్రోటీన్ ఫుడ్ ఇవ్వాలి బాడీకి, అది లెగిచిన టూ అవర్స్ లోపు ఇవ్వాలి. అందువల్ల నేను ఏం చేస్తానంటే నేను ఫైవ్కి లెగుస్తాను కాబట్టి సెవెన్కి సెవెన్ థర్టీ కల్లా నేను షేక్ అనేది కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. ఇలా క్లాసెస్లో ఉంటూనే షేక్ అనేది కంప్లీట్ చేసేసుకుంటాను. ఎఫ్రెష్ తాగుతాను, షేక్ తాగుతాను, అది ఈజీయే కదండి, పెద్ద పని కూడా ఉండదన్నమాట. తర్వాత నా పనులన్నీ ఇంట్లో కంప్లీట్ చేసేసుకొని షాప్ దగ్గరికి, మన క్లబ్ న్యూట్రిషన్ క్లబ్ ఇవన్నీ చూసుకొని షాప్ దగ్గరికి వస్తాను. షాప్ దగ్గర కూడా నేను వాడుకునే అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి అనమాట. ఇంట్లో ఉంటాయి, ఆఫీస్లో ఉంటాయి, అలా మూడు చోట్ల నేను మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. షాప్కి వచ్చేసి మళ్ళీ ఎఫ్రెష్ తాగుతాను. షాప్కి వచ్చి నేను ఇక్కడ షేక్ తాగేసరికి ఆల్మోస్ట్ పన్నెండున్నర అవుతుందండి. పన్నెండున్నర అవుతుంది కదా మేడం, మీరు ఇంకా భోజనం చేసేయచ్చు కదా, ఎందుకు షేక్ తాగుతున్నారని చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. నాకు షేక్ తాగడం వల్ల డబుల్ ఎనర్జీ వస్తుంది. సేమ్ టైం ఆ టైంలో ఏదో ఒక ఫ్రూట్స్ తినాలి, ఏదన్నా స్నాక్స్లా తినాల్సి ఉంటుంది, కానీ నేను స్నాక్ తినను, షేక్ చేసుకొని తాగుతాను. కొంచెం ప్రోటీన్ తక్కువ, కొంచెం ఫార్ములా తక్కువ వేసేసుకొని షేక్ చేసేసుకొని తాగుతాను అనమాట. మధ్యాహ్నం వేసుకునే సప్లిమెంట్స్ ఈ టైంలో వేసేసుకుంటాను. మధ్యాహ్నం మామూలుగా మనం ఫుడ్కి ముందు కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి కదా, మార్నింగ్ వేసుకున్న ఏమో సెవెన్ థర్టీ షేక్తో వేసేసుకుంటాను, మధ్యాహ్నం వేసుకునే సప్లిమెంట్స్ ఏమో ఈ షేక్తో పాటు వేసేసుకుంటాను అనమాట. ఇలా వేసుకొని చక్కగా నేను మెయింటైన్ చేస్తానండి. స్నాక్ తిన్నా మనకి హండ్రెడ్ క్యాలరీస్ కన్నా ఎక్కువ తినకూడదు అనమాట. అంటే మామూలుగా మనం యాపిల్ తింటాం, కమలాకాయ తింటాం, ఏదైనా ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా సరే తినొచ్చు, కానీ మరీ ఎక్కువ తినకూడదు. అవి తెచ్చుకొని తిని వాటిని ఎంతవరకు మనకు న్యూట్రిషన్ అబ్జర్వ్ అయితే తెలియదు. అదే కాస్ట్లో మనకి షేక్ వచ్చేస్తుంది, చక్కగా షేకే తీసుకుంటే పోతుంది. సేమ్ టైం నాకు చాలా ఇష్టం అండి షేక్ అంటే, చాలా టేస్టీగా ఉంటుంది, నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఎనర్జీ కూడా నాది డబల్ ఎనర్జీ ఉంటుంది. నేను చేసే పనికి మ్యాచ్ అవ్వాలి అంటే రెండు షేకులు పడాల్సిందే మార్నింగ్. మరి ఇప్పుడు షేక్ తాగుతున్నారు, మీరు ఎప్పుడు భోజనం చేస్తారని అడగొచ్చు. నేను భోజనం చేసరికి ఆల్మోస్ట్ త్రీ అవుతుందండి. ఎందుకంటే నాకు ఇక్కడ పనులన్నీ చూసుకొని ఇంటికి వెళ్ళేసరికి మూడు అవుతుంది. ఇక్కడ హడావుడిగా తింటూ నాకు ఇష్టం ఉండదు. మళ్ళీ నేను మీల్ ప్లేట్ మంచిగా డిజైన్ చేసుకొని ఇంటికి వెళ్ళి మూడింటికి భోజనం చేయడం జరుగుతుందన్నమాట. మళ్ళీ తర్వాత ఎఫ్రెష్ తాగుతాను. నైట్ డిన్నర్ షేకు తొమ్మిదింటి లోపు, ఎనిమిదిన్నర, తొమ్మిది, పది, పది లోపు అయితే కంప్లీట్ చేసేసుకుంటానండి. మళ్ళీ సప్లిమెంట్స్, మళ్ళీ షేకు. ఇలా నేను డైలీ త్రీ షేక్స్ తాగుతాను. ఒక్క పూట మంచిగా భోజనం చేస్తానండి. మీరు కూడా ఇలా చెయ్యాలా అంటే అవసరం లేదు. మీరు రెండు షేకులు తాగండి, ఉదయం సాయంత్రం షేక్ తాగండి, మధ్యలో ఏమైనా ఆకలేస్తే స్నాక్స్ తినండి. నేను స్నాక్స్కు బదులుగా షేక్ తాగుతున్నాను. మీరు కావాలంటే స్నాక్స్తో కూడా మేనేజ్ చేయొచ్చు. మధ్యాహ్నం ఒక్క పూట భోజనం చేస్తాను. ఎఫ్రెష్ను మాత్రం ఐదారు సార్లు తాగుతానండి. ఆల్మోస్ట్ నేను ఒక్కొక్కసారి అయితే టెన్ టైమ్స్ దాకా కూడా వెళ్ళిపోయిద్ది. చాలా నచ్చింది నాకు ఎఫ్రెష్, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీరు షేక్ ట్రై చేయకపోయినా పర్లేదు, ఒక్కసారి ఎఫ్రెష్ ట్రై చేయండి. మీకు క్లెన్జింగ్ జ్యూస్గా ఉంటుంది, బాడీ మంచిగా ఎంతో కొంత వెయిట్ లాస్ అనేది ఉంటుంది ఎఫ్రెష్ వల్ల. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఎఫ్రెష్ వల్ల మీకైతే. అదొకటి ట్రై చేయండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే మీరు వెయిట్ లాస్ కూడా అవ్వాలి అంటే షేకు, సప్లిమెంట్స్ అన్నీ కలిపి తీసుకోండి. మీకు weight loss, inch loss, body shape, పొట్ట తగ్గటం కానీ సీటు తగ్గడం కానీ చాలా చాలా డిఫరెన్స్ అనేది మీరు చూస్తారనమాట. నేనైతే almost thirty three K Gs weight loss అయ్యాను. మన దగ్గర ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. షేక్ ఎలా కలుపుకోవాలి, ఎలా తాగాలి, మధ్యాహ్నం ఏం తినాలి, సాయంత్రం ఏం తినాలి, అసలు షేక్ ఏ వెయిట్ వాళ్ళు ఎలా కలుపుకోవాలి, ఇవంతా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షేక్ తాగాక వాటర్ తాగటం మాత్రం అస్సలు మర్చిపోకండి, కొంచెం వాటర్ తాగాలి అంతే. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా?